నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రతి ఇంటా కూడా ఎంతో ఆనందంగా జరుపుకునే పండుగ సరస్వతీదేవి పూజ. మూలా నక్షత్రంతో కూడుకున్న ఈ రోజునే మనం సరస్వతీదేవికి పూజ చేస్తాం. ఎందుకంటే మూలా నక్షత్రం తప్పకుండా ఉండాలి మనం పూజ చేసుకునే రోజున. అటువంటి సరస్వతి పూజ ప్రతి ఒక్కరికి ఎంతో అవసరం, ఆవశ్యకత. సరస్వతీదేవి జ్ఞానభిక్షను ప్రసాదించే తల్లి. జ్ఞానం లేకపోతే మనిషి బ్రతికే శూన్యం. విద్య వినయ సంపన్నం అన్నారు. నిత్యం ప్రతి కుటుంబంలోనూ మనం నేర్పించాల్సిన కొన్ని చిన్న చిన్న శ్లోకాలండి. అంటే ఏ పండగ రోజునో మనం పూజ చేస్తాం, అలా కాకుండా కొన్ని దేవీ దేవతలు చిన్న చిన్న శ్లోకాలు ప్రతి నిత్యం కూడా ప్రతి ఇంట ఆ పిల్లలకి నేర్పించాలట పెద్దవాళ్ళు. అందులో చాలా ముఖ్యమైనది మొట్టమొదటి పండుగ వినాయక చవితి. వినాయకుడి మీద వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. తొండమునేకదంతము తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోయు గెజ్జలను మెల్లని చూపుల మందహాసమున కొండక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చేయుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకున్ మ్రొక్కెదన్. అలాగే సరస్వతీదేవి శ్లోకం, తల్లి నిన్ను దలంచి పుస్తకం చేతన్ భూనితిన్ నీవు నా ఇల్లం బంధునన్ నిలిచి జృంభణముగా నుక్తుల్ సుశబ్దంబు శోభిల్లన్ బల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్ జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ఏ పద్యాలు రావు, పాటలు రావు, స్తోత్రాలు రావు, స్తుతి చేయలేము. ఎలాగా అనుకునేవారికి ఈ నవరాత్రుల్లో ఆ తల్లి మనని కరుణించి ఆ తల్లి కటాక్షం పొందాలి అంటే చిన్నది రెండే రెండు లైన్లు ఎంతో తేలికగా చెప్పగలిగేది, అందరికీ తెలిసింది. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే గౌరీం నారాయణీం నమోస్తుతే.